Mute better.
క్వాలిటీ ఇంక్రీజ్ చేయడానికి ఇక్కడ సిగ్నల్స్ లేవండి, అందువల్ల లో క్వాలిటీ అయినా ఇవ్వాల్సి వస్తుంది లైవ్, లేదా హై క్వాలిటీలో పెడుతున్నాం. సిగ్నల్స్ లేవండి ఇక్కడ. ఎయిర్టెల్ లేదండి అసలు పూర్తిగా నిడ్డల్లు. జియో కొద్దిగా అంతంత మాత్రం ఉందండి.
కోట మహేష్ గారు, kmr bulls, తోట రావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొత్తూరు సుబ్బరాయన స్వామి ఆశీస్సులతో ఎంఎస్ బుల్స్ జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కోట మహేష్ గారు, తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జతపల్ల సైజ్ అండి బండ.
జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. భీమా భీష్మ మీ జత రెడీగా ఉండాలి, రావాలి. ఏడవ జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి, మీదే ఆలస్యం. వెంటనే బహుమతులు కూడా బహుకరిస్తారు. ఏడో జత వారు రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. రేపు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నాలుగో స్థా నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోట మహేష్ గారు, kmr bulls తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు అక్కడ కొంచెం వెనక్కేసుకోండి పెద్దవాళ్ళు. రావాలి, ఏడో జత వారు రావాలి. జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రావాలండి. ఆ తదుపరి మంటపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేజీఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవణేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోటి మహేష్ గారు, తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు రావాలి. జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి వారి జత రావాలండి, తీసుకురావాలి.
యూట్యూబ్లో వచ్చింది, యూట్యూబ్లో Mellachervu gitthalu, Mellachervu gitthalu.
రావాలండి. ఏడో జత వారు కనిపించట్లా, రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
హలో, నాలుగు నిమిషములు ఉన్నది. బాబు చూడండి, ఇంతలోనే మైక్ ఏమైందని. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడో జత రావాలి, ఏడో జత రావాలి. మూడు నిమిషముల ఉన్నది, మూడు నిమిషముల ఉన్నది. ఏడవ జత కనిపించట్లా, రెడీగా ఉండాలి గాడి కట్టుకుని. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రావాలి, ఏడో జత వారు రావాలి, ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. రెండు నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఒక్క నిమిషము ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. రావాలి, ఏడో జత వారు రావాలి.
మ్యూట్ పెట్టుకో చెప్పు.
సమయము పూర్తయినది. వెంకటేశ్వర తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము పదిహేను వందల పన్నెండు అడుగుల తొమ్మిది అంగుళములు. పదిహేను వందల పన్నెండు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
రాని ఏం కాదు, మన బాటలు యాడి బాట.